ఇవాళ కేటీఆర్ గల్లీలోకి వచ్చి అయ్యో సి పాడు ఇక్కడ మట్టి ఉన్నది అయ్యో ఇక్కడ చెత్త ఉన్నది అని అంటున్నాడు ఆ చెత్తనా కొడుకే మున్సిపల్ మంత్రి ఉన్నాడు కదా పదేళ్ళు ఈ చెత్త పెరగడానికి ఈ మోరీలు నిండడానికి ఇవన్నీ సర్వ దరిద్రాలకు సర్వ రోగాలకు కారణం వాడే కాదా ఆ మున్సిపల్ చెత్త కదా ఖర్చు చేయండి ఒక రోజు అప్పుడు తెలుస్తుంది పదేళ్ళు మంత్రి ఉండి బల్చి బెంచు కార్లలో ఇవాళ బెంజికారు పంచర్ అయ్యి షెడ్ పోయిందని ఆటోల తిరిగి మేము ముందల్లా నటిస్తున్నాడు ఇద్దరు బిల్లారంగల ఆటోల సందు సందు తిరుగుతారు ఏ ఇల్లు బాగుందో ఏ రాత్రి దుంకి కొల్లకూడదామా అని ఏదైనా వదిలింద్రా అదే కాంగ్రెస్ అధికారంలో ఉంటే తెలుగుదేశం నాడు అధికారంలో ఉంటే అవుటర్ రింగ్ రోడ్ కానీ హైటెక్ సిటీ కానీ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కానీ ఈ రోజు హైదరాబాద్ నగరంలో ఉన్న మెట్రో కానీ కృష్ణానది జలాలు గోదావరి జలాలు ఈ హైదరాబాద్ నగరానికి తరలించింది కాంగ్రెస్ పార్టీ ఆనాడు చంద్రబాబు నాయుడు నేను ఇవాళ అడుగుతున్నా పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న రావు పదేళ్ళు మున్సిపల్ మంత్రి ఉన్న కేటీఆర్ హైదరాబాద్ కేంద్ర ఇచ్చిన చెప్పమని నేను అడుగుతున్నాను శిల్పారామం మేం కడితే ఈ సన్నాస్ వాయుడ సెల్ఫీలు దిగి పెడుతున్నాడు హైటెక్ సిటీ మేం కడితే ఈ హైటెక్ సిటీ చూడని దాని ముందర బొమ్మ దిగుతాడు నువ్వు బొమ్మలు దిగడానికి నువ్వు ఉన్నావా పదేళ్ళు మంత్రి ఉన్నావు గాడిద పండ్లు తోగినవా మేము ఐటెక్ సిటీ కడితే మేము అవుటరింగ్ రోడ్ వేస్తే మేము అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కడితే మేము ఐటీ కంపెనీలు అందేస్తే మేము ఫార్మా కంపెనీలు అందేస్తే మేము మెట్రో రైలు తీసుకొస్తే కేసీఆర్ కేటీఆర్ హరీష్ జన్వాడలో వంద ఎకరాలలో వార్డ్ ఫార్మ్ హౌస్ కట్టుకున్నాడు గజ్వేల్ లో వెయ్యి ఎకరాలలో కేసీఆర్ ఫార్మ్ హౌస్ కట్టుకున్నాడు మోయినాబాద్లో లో యాభై ఎకరాలలో హరీష్ రావు గారు ఫార్మ్ హౌస్ కట్టుకున్నాడు కల్వకుంట్ల కవిత శంకర్పల్లి దగ్గర ఫామ్ హౌస్ కట్టుకుంది ఇది నిజమా కాదా ఒకవేళ ఇది అపోతామని కేటీఆర్ అంటే నలభై ఎనిమిది గంటలలో వంద బస్సులు పెడతా జూబ్లీ హిల్స్ లా ఈ నాలుగు ఫామ్ హౌజ్లు మిమ్మల్ని తిప్పి చూపిస్తా ఎక్కడికెళ్ళి వచ్చింది ఈ సొమ్ము ఎక్కడ సంపాదించరు రబ్బర్ చెప్పులు లేని వాళ్ళు వందల ఎకరాల ఫామ్ హౌజ్లు వచ్చినాయి ఇవనే అది ఏడికెళ్ళి సంపాదించారు ఇవాళ చెప్పమని నేను అడుగుతున్నా ఇవాళ వాళ్ళు పేదోళ్ళని మాపే పెట్టాలని సానుభూతి పొందాలని చూస్తున్నారు అదేవిధంగా ఆటలు ఆటలో పండు संदेट लो सड़े मिया ना घर का ना गाड़ का जो गधा है वो बीजेपी ना घर का ना गाड़ का धोबी का गधा ना घर का गाड़ के ना गाड़ का बोले मगर आज बीजेपी का जो उम्मीदवार है ना घर का ना गाड़ का वो गधे को आज डिपॉजिट भी नहीं मिलने वाला है क्योंकि ये लोगों का दोनों का फेडिकल बनने हमारे माइनॉरिटी भाई उनसे मई एक ही गुजारिश करना चाहता हूं भाई मैं हमारे अजहर भाई को मैं मंत्री बने क्या तकलीफ है उनको क्या सरदर्द है उन लोगों का किशन रेड्डी साहब जाके दरखास्त दी गई है इलेक्शन कमीशन को अजहर भाई को मंत्री नहीं बनाना है भाई तुम कैसे भी नहीं बने तुम कुछ नहीं दिए कांग्रेस सरकार राहुल गांधी अजहरुद्दीन को इंडिया में इंडिया के खिलाड़ी वर्ल्ड कप जिता के अपने नाम रोशन किए जो खिलाड़ी है देश का नाम पूरे दुनिया में रोशन जो किया उनको उन्होंने आज हमारा मंत्री है हम लोग